Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. తేదీ 22 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మరియు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం మొదటిగా చూసుకుంటే తాలు వెరైటీ మిరప చూసుకుంటే మినిమం ధర 3000 రూపాయలు అయితే ఉంది. మోడల్ ధర 8000, మ్యాక్సిమం ధర వచ్చేసి 20,000 రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. తేజ వెరైటీ మిరప చూసుకుంటే 4000 మినిమం ధర, మోడల్ ధర 18,500, మ్యాక్సిమం ధర 23,100 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. 334 వెరైటీ మిరప వచ్చేసి 7000 రూపాయలు మినిమం ధర, మోడల్ ధర 19,000, మ్యాక్సిమం ధర 20,000 రూపాయలు అయితే పలికింది. దేవునూరు డీలక్స్ మిరప వచ్చేసి 1500 మినిమం ధర, మోడల్ ధర 15,000, మ్యాక్సిమం ధర వచ్చేసి 24,500 రూపాయలు అయితే గరిష్టంగా రేట్ అయితే పలికింది. బాడిగా వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 8000, మధ్య ధర 12,500, మ్యాక్సిమం ధర వచ్చేసి 23,000 రూపాయలు అయితే పలికింది. ఇక్కడ మనం అదేవిధంగా ఇక్కడ తర్వాత చూసుకుంటే 341 గల మిరప చూస్తే కనిష్ట ధర 5000, మ్యాక్సిమం ధర 14,000, అదే మూడో ధర 14,000, మ్యాక్సిమం ధర వచ్చేసి 19,500 రూపాయల రేట్ అయితే ఉంది. మిరప 5 రకం గల చూసుకుంటే 7000 రూపాయలు అయితే ఉంది. మ్యాక్సిమం ధర 17,500. తాలు ఏసీ వెరైటీ మిరప చూస్తే 7000 రూపాయలు మినిమం ధర, 8000 మోడల్ ధర, 8500 మ్యాక్సిమం ధర అయితే ఉంది. 341 ఏసీ వెరైటీ మిరప చూసుకుంటే 15,000 కనిష్ట ధర, 17,000 మ్యాక్సిమం ధర, అదేవిధంగా మోడల్ ధర కూడా. 273 రకం గల మిరప చూస్తే 12,000 రూపాయలు మినిమం ధర, 12,500 మోడల్ ధర, 14,200 మ్యాక్సిమం ధర అయితే ఉంది. తేజ ఏసీ వెరైటీ మిరప చూసుకుంటే 19,500 రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. అదేవిధంగా ఇక్కడ 334 ఏసీ వెరైటీ గల మిరప చూసుకుంటే 16,000 రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. ఇక్కడ బంగారం రకం గల మిరప వచ్చేసి 14,000 అయితే రేట్ అయితే ఉంది. ఇది గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ 22 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మరియు పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అనేది నోటిఫై అవుతాయి. ఈ వీడియోను ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. అదేవిధంగా వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి. జై జవాన్, జై కిసాన్.